హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 38. ఆరుని చూడాలి అంటే సిగ్గు వేసి అలానే వెనుతిరిగి ఉంటే విశాలమైన వీపు అనే జగనం అతనిని నిలవనీయడం లేదు. ఉఫ్ అనుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని ఈరోజు నన్ను టెంప్ట్ చేయడమే పనిగా పెట్టుకున్నావు కదా అని త్వరగా వచ్చి మెక్కిపోదాం, ఇంటికి వెళ్ళాక ఇంకా చాలా పనులు ఉన్నాయి నైట్ అంతా అని మెల్లిగా చెవిలో చెప్పి డోర్ తీసి వెళ్ళిపోయాక చీరని కట్టేసుకుని కొంచెం రెడీ అయినా పెరిగిన గుండె చప్పుడు తగ్గించుకుని ఒకసారి తనని తాను అద్దంలో చూసుకుంది అర్చన. ఇంకా ఆరు టచ్ని ఫీల్ అవుతూ సిగ్గుపడుతుంది. ఏమీ బుగ్గలు ఎరుపు నుండి తన నార్మల్ వైట్ రంగులోకి రావడం లేదు. పెదవులు పలకడం లేదు. పక్కన ఎవరూ లేకున్నా అదరడం మాత్రం తగ్గలేదు. రూమ్ నుండి వచ్చిన ఆరును చూసి శ్యామల సిగ్గుపడుతూ తలదించితే బాబు ఇవి తీసుకోండి అని చేసిన పిండి వంటలు ప్లేట్లో పెట్టి సోఫా ముందు ఉన్న టేబుల్పై పెట్టి అక్కడ ఉండలేక కిచెన్లోకి వెళ్తుంది శ్యామల. ముసిముసిగా నవ్వుతూ వస్తున్న తల్లిని చూసి అమ్మా ఏమైంది అని అను అడిగితే నీ చెల్లి కోసం అల్లుడు రూమ్కి వెళ్తే నేను తీసుకువెళ్ళిన వాటిని ఇవ్వడానికి చుట్టూ చూసి బయట వెతికి డోర్ సౌండ్ అవుతుంది అని చూసా. ఆయనే అల్లుడు గారు, లోపల అర్చు ఉంది అంటూ సిగ్గుపడుతూ చెప్పింది శ్యామల. పెళ్ళైన కొత్తలో ఇవన్నీ సహజమే కదా అనుకున్న అనుష తల్లి నవ్వుకు మాత్రం తమ్ముడు అక్కడే ఉండాలి కదా అని అడిగింది. వాడు ఫోన్ మాట్లాడుతూ బయట ఉన్నాడు అను. ఓ అర్థమైంది, నేనిటు వాడటు వెళ్ళిపోయాక మరిదిగారు రూమ్లోకి వెళ్ళారు అని వంట ముగించేలోగా అర్చు రెడీ అయి వచ్చింది. సుధాకర్ గారు రావడానికి లేట్ అవుతుంది అని ఆరు అర్చు తిన్న తర్వాత వెళ్తున్నాం అని చెప్పి మీ మామయ్య వచ్చే వరకు ఉండి ఈ రోజుకి ఇక్కడే పడుకొని రేపు వెళ్ళొచ్చు కదా అంటూ ఉంటే, లేదత్తయ్య అమ్మ ఇప్పటికే 2 సార్లు ఫోన్ చేసింది, సాయంత్రం వస్తాను అన్న అర్చన ఇంకా రాలేదు అని మరోసారి వచ్చినప్పుడు తప్పకుండా ఉంటాం అని అర్చును తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పటికి టైం 10 అవుతుంది. ఇంటికి రాగానే హాల్లోనే ఉన్న సునందని చూసి అత్తయ్య గారు అంటూ పలకరించి లోపలికి వచ్చేసింది అర్చన. ఆరు ముందే చెప్పాడు అర్చుని నేను ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు తీసుకువస్తాను అని, అక్కడే తిని వస్తాను అని కూడా చెప్పేశాడు. అందుకే ఏమీ అనలేదు. అట్లీస్ట్ కడుపుతో ఉంది అన్నావు కదా మీ అక్క, తను ఎలా ఉంది అని కూడా అడగలేదు సునంద అర్చనని.
వాళ్ళ కోసమే చూస్తూ వచ్చాక మెయిన్ డోర్ లాక్ చేద్దామనుకున్న ఆవిడ లాక్ వేసుకొని వెళ్ళి పడుకుంది కూతురి గదిలో ఆమెతో పాటుగా. రూమ్లోకి వచ్చిన అర్చు ఒక రోజు లేకుంటే చిందర వందరగా అయిన రూమ్ని చూసి కొంచెం నీట్గా సర్దేసి బెడ్షీట్ వేసింది. ఆరు వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని కొంచెం కూల్ వెదర్లో రావడంతో పుట్టిన చలికి ఒక సిగరెట్ తాగడం కోసం పెరటి వైపు ఉన్న తలుపులు తీసి ఉన్న 4 మెట్ల వద్ద కూర్చొని వ్యూ చిన్నదే అయినా చిన్నప్పటి నుంచి చూస్తుంది కదా, అతనికి ఇష్టం పీస్ఫుల్గా స్మోక్ చేస్తూ ఉన్నాడు. రూమ్ సర్ది ఫేస్ వాష్ చేసుకొని ఆరు కోసం చూసి రూమ్లో వాటర్ లేవు అని పెట్టి ఇంకా ఆరు రూమ్లోకి రాలేదు అని తెరిచిన పెరటి గుమ్మం వద్దకు వచ్చి చూసింది అర్చన. తనకి నేచర్ అంటే కొంచెం ఇష్టం కనుక వెళ్ళి ఆరు పక్కన కూర్చుని చేతిలోని సిగరెట్ చూసి ఆరు వైపు చూసింది. తనకి తెలుసు అతను సిగరెట్ తాగుతాడు అని. అయినా వద్దు అని చెప్పలేదు, చెప్పాలి అని కూడా అనుకోలేదు అర్చన. ఎందుకంటే ఎంత లవర్స్ అయినా ఒకరి మీద ఒకరు ఇష్టం చూపించుకుంటే బాగుంటుంది. ఆర్డర్స్ వేయకూడదు అని తన ఒపీనియన్. అప్పుడు లవర్స్ అని ఆగిపోతే ఇప్పుడు పెళ్ళయ్యాక వైఫ్ అయ్యాను కదా, చెప్తే ఏంటి అనుకుంది. మళ్ళీ అంతలోకే ఎంత వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకోవాలి, కానీ పెత్తనం ఇష్టాలు వదులుకోమని చెప్పకూడదు అని తన అభిప్రాయం. అందుకే ఇష్టం లేకున్నా అతనితో చెప్పలేదు ఇప్పటికీ. చెప్పాలి అని అనుకోవడం కూడా లేదు. సిగరెట్ పడేస్తూ వీస్తున్న పిల్లగాలి చుట్టూ ఉన్న ఇండ్ల వల్ల మధ్యలో ఆగిపోతూ పొదుపుగా వస్తూ ఉంటే చుట్టుపక్కల ఎవరూ లేకపోవడం. పక్కన మనసైన నెచ్చెలి, తన ప్రాణమైన అమ్మాయి, అతని భార్య పక్కనే ఉంటే అక్కడే రోజూ కడుగుతూ ఉండే బండనేల అవ్వడంతో క్లీన్గానే ఉంది అని అక్కడే వెనక్కి వాలి పడుకున్నాడు ఆరు. అతను అలా వాలాడో లేదో అయ్యో ఆరు ఇక్కడ అని అంటున్న అర్చుని కూడా లాగి అతని మీద పడుకోబెట్టుకున్నాడు. అతను లాగడంతో పళ్ళుకు ఉన్న పిన్ ఊడిపోయింది. అర్చు తను చూసుకోకుండా తన కొంగుపై తనే కూర్చుంది. టిక్ అని వినిపిస్తే అయ్యో పిన్ అంటున్న తనని లేవడానికి చూస్తుంటే ఆపేసి ఇక్కడ నువ్వు నేను మాత్రమే ఉన్నాం, don't worry కాసేపు అంటూ కళ్ళని వాల్చేస్తూ చెప్పాడు ఆరు. అతను అడగడమే ఆలస్యం అలానే ఉండిపోయింది అర్చన అతని గుండెల మీద.
గుండెల మీద అర్చు ఆమె వీపున అతని కుడి చేతి మరో చేతిని తల కింద దిండులా పెట్టుకుంటే అతని చుట్టూ చేతులు బిగించి ఆకాశాన్ని చూస్తున్న ఆరుతో తను చూడడం చేస్తుంది. ఆకాశాన మెరుస్తున్న తారలు, చల్లగా మేనుని తాకుతున్న పిల్లగాలి, ప్రశాంతంగా ఉన్న మనసు, అతని గుండెల్లో నిలిచిన ప్రాణం, అతని భార్యగా తాను కట్టిన సూత్రంతో స్వంతమై ఇప్పుడు అతని గుండెల మీద ఉంది అర్చన. ఇంతకన్నా ఏం కావాలి అంటూ అర్చుకి చెప్తూ ఆ క్షణాన్ని ఇద్దరూ చిన్నగా కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తూ ఉంటే చందమామ కూడా వారి ఆనందానికి తనెందుకు అడ్డు అనుకొని మబ్బుల చాటుకు వెళ్ళిపోయాడు. ఎంత సమయం ఇద్దరు అక్కడ ఉన్నారో అలానే ఒకరి సాంగత్యంలో ఒకరు అల్లుకొని ఉండిపోతే వారి ఏకాంత ప్రశాంతతని డిస్టర్బ్ చేస్తూ మధ్యరాత్రి వాష్రూమ్ అవసరం వచ్చిన దేవేందర్ గారు హాల్ నుండి పెరటికి అటాచ్ ఉన్న తలుపులు తీస్తారు. అటాచ్ బాత్రూమ్ ఉన్న ఆయన బయటకే రావడం అలవాటు అయిన వారు కనుక ఇంట్లో అందరూ వారి వారి రూమ్స్లో ఉన్న వాటిని యూజ్ చేసిన దేవేందర్ గారు మాత్రం పెరటి వైపు ఉన్నదాన్నే వాడతారు. డోర్ సౌండ్కి ఆరుకి మెలకువ వచ్చిన అర్చు మాత్రం నిద్రపోయి ఉంటుంది. అర్చు అర్చు అంటూ తట్టి లేపి తండ్రి దగ్గరగా వస్తున్నాడు అని లేచి కూర్చున్నాడు ఆరు. వారిని అక్కడ చూసి దూరంగా ఆగిపోయిన దేవేందర్ అర్చు కళ్ళు తెరిచి చెప్పు ఆరు అంటూ ఇంకా దగ్గరగా కావలించుకుంటూ చుట్టూ ఎవరూ లేరు అని భ్రమపడుతున్న తన కోసం బిగ్గరగా దగ్గుతూ ఆరు ఇక్కడ ఏంటి పని? వెళ్ళండి లోపలికి అని గంభీరంగా అంటారు దేవేందర్. మామగారి గొంతుకి దూరం జరిగి నేల చూపులు చూస్తున్న అర్చు వెళ్తున్నాం నాన్న అని ఆరు పైకి లేస్తే కొంచెం ఊడిన పిన్ పూర్తిగా పోయి పైటని పట్టుకొని లేచి రూమ్లోకి పరుగు తీస్తుంది అర్చన. నాన్న వైపు చూసి ఆరు కూడా రూమ్లోకి నడిస్తే ఆయనలో ఆయనే నవ్వుకొని వచ్చిన పని చూసుకుని వెళ్ళిపోయారు దేవేందర్. రూమ్లోకి వచ్చిన ఆర్చు సిగ్గుతో బెడ్ మీద కూర్చుంటే డోర్ క్లోజ్ చేసి పక్కన చేరి పడుకుందాం అర్చు అంటూ బ్లౌజ్ థ్రెడ్స్ తెంపేస్తూ అంటాడు ఆరు. మామగారు ఇద్దరిని క్లోజ్గా చూశారు అని సిగ్గుతో చచ్చిపోతున్న అర్చుకి థ్రెడ్స్ తెంపి పైటని తీసి హుక్స్ పైకి వెళ్తున్న ఆరు చేతులు చూసి ఒక్కటి వేసి మామగారు ఏమైనా అనుకుంటారేమో ఆరు అని కంగారుగా అంటుంది అర్చన. దేనికి అని కొంచెం కనిపిస్తున్న క్లీవేజ్ని తడుముతూ అడుగుతాడు ఆరు. దేనికి అంటావే, ఇందాక బయట అంటూ ఉంటే ఊరుకో, నాన్న ఏం అనుకోరు, అయినా ఆయనకి తెలియదా నువ్వు ఆయన ఏదో అనుకుంటారు అని అనుకోవడం మాని నన్ను చూసుకో అంటూ తనని పడేసి అతని పైన చేరతాడు అరవింద్. ఉదయం లేచాక మళ్ళీ దినచర్య మామూలుగా అయ్యి మొదలు పెడితే అర్చు ఎప్పటిలా ఇంటి పని మొత్తం చేస్తున్నా మామగారిని చూడాలి అంటే సిగ్గనిపించి తల దించుకొని ఉంటుంది.
టైం అవ్వగానే ఎవరి వర్క్ ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతే ఆరు ఈ మధ్య బైక్ కంటే ఎక్కువ కార్నే వాడుతూ ఉన్నాడు. రోజు కంటే ముందు ఇంటి నుండి వెళ్ళిన అర్చు ఆటోలో స్వాతి దగ్గరికి వెళ్ళింది స్కూల్కి ఇంకా గంట టైం ఉంది అని. హాల్లో ఉన్న సునంద వద్దకి వచ్చిన అక్కి అన్వీలు నిలబడి ఉంటే ఏమైంది అక్కి అన్నారు ఆవిడ. చెప్పు అంటూ అన్వి అంటే అమ్మ అది అంటూ అన్వికి పీరియడ్స్ మిస్ అయ్యాయి, హాస్పిటల్కి వెళ్దామంది వెళ్తున్నామన్నాడు అన్వి. అవునా అంటూ ఒకసారి కోడలి వైపు చూసి ఎన్ని రోజులు అవుతుంది అని ఆశగా అడుగుతుంది సునంద. 15 డేస్ అవుతుంది అత్తయ్య, ఇంకా రాలేదు డేట్ అంటూ చెప్పింది అన్వి. 15 రోజులు అవుతుంటే నాకు ఒక మాట చెప్పాలి కదా, ఇప్పటికే లేట్ అయింది, హాస్పిటల్కి ఈలోగా వెళ్ళాల్సింది, ఇన్ని రోజులు డేట్ రాలేదు అంటే నీకైనా తెలియాలి కదా అన్వి అని కొంచెం గట్టిగా అడిగింది సునంద. అనిపించింది అత్తయ్య, నాకు వారం లేట్ అవుతుంది ఎవ్రీ మంత్ అందుకే నేను అంటుంటే సరే వెళ్ళి చెక్ చేయించండి అని ఆతృతగా చెప్తూ అవును ఈ మధ్య కిట్లు వస్తాయి కదా, వాటిలో ఒకసారి చూసుకున్నావా? హా అమ్మ, ఈరోజు పొద్దున్నే చూసుకుంది, అందులో పాజిటివ్ వచ్చింది, అందుకే హాస్పిటల్ ఇప్పుడు వెళ్తున్నాం అన్నాడు అన్వి. నిజమా అని తన ఇంట్లో పసినవ్వులకు సమయం వచ్చింది అన్న సంతోషంలో ఒక్క నిమిషం అంటూ కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న గులాబ్ జామ్ చూసి తీసుకువచ్చి ముందు అన్వికి తర్వాత అక్కికి పెట్టి నేను నానమ్మ అని అవ్వబోతూ ఉన్నాను అన్నమాట అని ఆనందంగా చెప్తూ ఉంటే అమ్మ అమ్మ ఆ కిట్ని పూర్తిగా నమ్మడానికి లేదు, ఒకసారి హాస్పిటల్లో చెక్ చేసి పూర్తిగా తెలుసుకుంటేనే ఏంటి అని తెలుస్తుంది, ఒక్కోసారి ఇవి రాంగ్ అవ్వచ్చు, మాకు అలా జరిగింది 2 months back, అందుకే మేము ఇన్ని రోజులు ఎవరికీ చెప్పలేదు, పూర్తి క్లారిటీ వచ్చాక చెప్దామని, ఇప్పుడు ఒకసారి హాస్పిటల్కి వెళ్తే బెటర్ అమ్మ, అందుకే నేను హాస్పిటల్లో లీవ్ పెట్టాడు అని చెప్పాడు అక్కి. అవును తను ఈ మధ్య విన్నది, సరేరా వెళ్ళిరండి, నాకైతే నమ్మకం ఉంది, జాగ్రత్త, కొంచెం మెల్లిగా తీసుకువెళ్ళు అని వారిని పంపించి భర్తకైతే మ్యాటర్ చెప్పింది సునంద. వాళ్ళు ఇంటికి వచ్చి అదే అని చెప్పే వరకు దేవేందర్ కూడా ఎవరితో చెప్పకు సునంద అన్నారు. నాకు తెలీదా అండి అంటూ తన షాప్లోకి కస్టమర్స్ వస్తే వెళ్ళిపోయింది సునంద. అనుష తను చెప్పినట్టే పుట్టింటి నుండి వచ్చింది అని శకుంతల ఆనందిస్తే వదినగారు అమ్మాయి బాగా నీరసంగా ఉంది, కొంచెం రెస్ట్ ఎక్కువ అవసరమని డాక్టర్ చెప్పింది, మీరే చూసుకోవాలి అంటూ మొహమాటంగా చెప్పి ఆవిడ ఏమంటారో అని 2 గంటలు ఉండి వెళ్ళొస్తా అంటుంది శ్యామల. అలాగే వదిన, మధ్యలో వస్తూ ఉండండి మీ కూతుర్ని చూడడానికి అని చెప్పి పంపించి అనుషకి మిషన్ వద్ద ఉన్నవి చూపించి ఇంకో గంట అయ్యాక వస్తారు, నువ్వే మాట్లాడుకో, డబ్బులు మాత్రం 10 ఎక్కువే చెప్పు, పెళ్ళి కదా ఇస్తారిప్పుడు అంది. అలాగే అత్తయ్య. సరే నువ్వు ఈ మిషన్ పని చూసుకో, వంట నేను చేస్తానులే కొద్ది రోజులు, కడుపుతో ఉన్నావు కదా అన్నీ చేయాలంటే కుదరదు అని కటింగ్కి క్లాత్ ఇస్తూ మీ అమ్మ ఏం చేసి పంపింది ఏంటి అని డబ్బాలు చూసి లోపల పెట్టింది శకుంతల. ధీరజ్ అనుషకి ఫోన్ చేసి వెళ్ళావా ఇంటికి అని అడుగుతూ ఉంటే హా వచ్చానండి అని చెప్పి మీరు అని అడిగింది అనుష. శకుంతల రావడంతో ఎవరు అంటూ మీ అబ్బాయి అత్తయ్య అంది అను. వాడా ఇవ్వు ఒకసారి అని ఫోన్ తీసుకొని మాట్లాడుతూ ఏవో చెప్తూ ఆ రంగారావు గారి ఇంటి పక్కన జాగా అమ్మకానికి ఉంది, మనకు గిట్టుబాటు అయ్యే ధరనే, నేను చూశాను బాగుంది, నువ్వు వచ్చాక రేటు మాట్లాడుకొని తీసుకుందామంటుంది ఆవిడ. ఇప్పుడు అంత అవసరం మనకు లేకున్నా రేపటి రోజున నీకు నీ పిల్లలకు ఉపయోగపడుతుంది, సిటీలో కొంచెం దగ్గర కదా, ఇల్లు కట్టిస్తే కిరాయి అయినా వస్తాయి అంటూ ఉచిత బోధ చేసి ఇక్కడ మేముంటాం జాగ్రత్తగా నువ్వు జాగ్రత్త అని అనుషతో మాట్లాడతావా అని.